నమస్కారం. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితం. ఫ్రెండ్లీ పోలీస్ మరియు మీడియా క్రికెట్. పోలీసులు వర్సెస్ జర్నలిస్ట్ క్రికెట్ మ్యాచ్. Toss గెలిచి పోలీసు వారు బ్యాటింగ్ ఎంచుకున్నారు. ఓపెనర్ బ్యాట్స్మెన్గా ఎస్పీ గైక్వాడ్ పోలీస్ టీంకు 7 అవార్డులు పూర్తి 86 రన్నులు సాధించారు. పోలీస్ టీంకు 12 ఓవర్లకు 152 పరుగులు సాధించారు. మీడియా టీం 153 పరుగులు సాధించి విజయోత్సవ సంబరాలు జరపాలని మీడియా మిత్రులు కోరుతున్నారు. బ్యాటింగ్ ప్రారంభించి మీడియా టీం మొదటి ఓవర్ అనంతరం 3 పరుగులు. మీడియా టీం 89 పరుగులు చేసి ఓటమి పాలయ్యారు. పోలీస్ టీం విజయం సాధించింది. విజయం సాధించిన పోలీస్ ఎస్పీ అభిప్రాయాన్ని వెల్లడించారు. Man of the match Bharat రెడ్డికి ఇవ్వడం జరిగింది.
ఎస్పీ గారు ఈ మంచి సంస్కృతిని ఈ సంవత్సరం నుంచి ప్రారంభించడం మంచి శుభసూచకం. దీనివల్ల తను ఆవలింపు చేసుకొని సామాన్య ప్రజలకు కానీ శాంతి భద్రతలు కానీ విఘాతం కలగకుండా కాపాడుకునే అద్భుత అవకాశం ఇది. ఇది ప్రతి ఒక్కరూ అభినందించాల్సిన విషయం.
క్రికెట్ మ్యాచ్ ప్రారంభం కాబోతుంది.
అవార్డు గట్టిగా చప్పట్లతో హర్షధ్వానాల మధ్య కప్పును అందజేస్తున్న జిల్లా ముఖ్య అతిథి జిల్లా ఎస్పీ గారు. Winner cricket club police group team కు.
మన nagarkurnoolలో అది లాస్ట్ వీక్ ఓన్లీ అది డిస్కషన్ అయింది మీడియా ఫ్రెండ్స్తో, ఈ యొక్క ఫ్రెండ్లీ మ్యాచ్ ఏర్పాటు ఇక్కడ చేస్తుంది. సో ఈరోజు అది మంచిగా ఒక మ్యాచ్ ఇక్కడ ఏర్పాటు జరిగింది. చాలా మీడియా మిత్రులు కూడా చాలా ఉత్సాహంగా ఈ మ్యాచ్లో పార్టిసిపేట్ చేశారు. మన పోలీస్ డిపార్ట్మెంట్ కొన్ని ప్లేయర్ రెగ్యులర్గా ప్రాక్టీస్లో ఉన్నారు కాబట్టి ఈ మీడియా ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా ప్రాక్టీస్ లేదు. అది మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా 24 అవర్స్ బిజీ, మీడియా కూడా 24 అవర్స్ బిజీ. అది రెండు ఇంపార్టెంట్ పిల్లర్ ఆఫ్ సొసైటీ. అది మన సొసైటీలో మంచి పని చేయడానికి, తర్వాత సొసైటీలో జస్టిస్ కావాలి, సొసైటీలో కొంచెం వెల్ఫేర్ కావాలి, అది మీడియా అండ్ పోలీస్ రోల్ చాలా ఇంపార్టెంట్. సో బోత్ డిపార్ట్మెంట్ రెగ్యులర్గా చాలా బిజీ ఉన్నారు. తర్వాత అది మన స్పోర్ట్స్ యాక్టివిటీ గురించి, హెల్త్ గురించి అది టైం దొరకట్లేదు. సో దీని కాబట్టి ఒక ఫ్రెండ్లీ మ్యాచ్, తర్వాత ఎంటర్టైన్మెంట్ పర్పస్, తర్వాత హెల్త్ పర్పస్, ఇది ఒకటి మంచి మెసేజ్ అది సో దీని కాబట్టి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక మంచి మెసేజ్ మన హెల్త్ గురించి, మన సొసైటీలో ఫిజికల్ యాక్టివిటీ గురించి, దీని గురించి ఈ రోజు ఈ మ్యాచ్ ఆర్గనైజ్ చేశాము. సో చాలా అందరికీ మంచి మన police department and media department అందరు మంచి పర్ఫార్మెన్స్ చేశారు. మన భరత్ రెడ్డి కూడా మంచి బ్యాటింగ్ చేశారు. నాకు తెలియదు ఇంత మంచి ప్లేయర్, అది మంచి మంచి షాట్ కొట్టారు. తర్వాత చాలా మంది మంచిగా పర్ఫార్మ్ చేశారు. సో అందరికీ కాంగ్రాచులేషన్స్. విన్నింగ్ టీం తర్వాత లూజింగ్ టీం, బోత్ టీంలో కాంగ్రాచులేషన్. ముందు కూడా మంచి అది రెగ్యులర్గా tournament, not only cricket but వేరే వేరే స్పోర్ట్స్ కూడా యాక్టివిటీ ఇక్కడ ప్లాన్ చేస్తాము. అండ్ ఈ జనవరి నెల లాస్ట్లో 29 నుంచి మన పోలీస్ డిపార్ట్మెంట్ గురించి ఒక పెద్ద ఇక్కడ స్పోర్ట్స్ మీట్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీ సహకారం కూడా ఈ స్పోర్ట్స్ మీట్లో కావాలి. అది మొత్తం 3 డేస్ ఇది మంచిగా స్పోర్ట్ మీటింగ్ ఇక్కడ ప్లానింగ్ చేస్తున్నాము. సో మీరు కూడా ముందు రావాలి, అది కోఆపరేట్ చేయాలి. So thank you and.